Hello hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe ఏంటో తెలుసా? లడ్డూలండి. ఇవి మోతిచూరి కంటే రెండింతలు బాగుంటుంది. ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బట్ ఇవి ఏం లడ్డూలు అనుకుంటున్నారు కదా, ఇవి వచ్చి రవ్వ లడ్డూసు. దీంట్లో పాలు కూడా యాడ్ చేయలేదు నేను. చాలా సింపుల్గా అయిపోతుంది. దివాళీకి ఇంట్లో ఏం లేవు అనుకుంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో అంత సైజ్ బాండి పెట్టుకోండి. నేనైతే కాస్తనే చేసుకుంటున్నాను, అంటే ఒక 10 లడ్డూలు వచ్చేంత వరకు. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో 2 స్పూన్ల వరకు గీ అనేది వేసుకోవాలి. గీ అనేది కరిగిన తర్వాత మనం 1 కప్ దాకా బొంబాయి రవ్వ తెలుసు కదా, బొంబాయి రవ్వనే నేను ఇప్పుడు యూస్ చేసింది. బొంబాయి రవ్వని 1 కప్ దాకా తీసుకొని అదంతా ఒక పచ్చి వాసన అదంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని, రవ్వ అనేది పొడి పొడిగా ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చేంత వరకు లైట్ మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా కదుపుకుంటూ ఉండాలి. లైట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఫ్రై అనేది ఈ విధంగా ఆపకుండా కంటిన్యూగా చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు మాడిందంటే దాని టేస్టే మారిపోతుంది. సో నేను ఫ్రై చేసుకొని తీసేసుకున్నాను. అదే ప్యాన్లో మళ్ళీ 2 స్పూన్ల దాకా గీ వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకోవాలి. నేనైతే కాజు అండ్ గ్రేప్స్ మాత్రం వేసుకున్నాను. ఎండు ద్రాక్ష ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. మనకాలు లేనప్పుడు శుద్ధంగా ఏమీ లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి అప్పటికప్పుడు స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను అనమాట. సో నేనైతే ఎండు ద్రాక్ష అండ్ కాజు ఈ రెండు మాత్రమే వేసుకున్నాను. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని, లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఎన్ని కప్పులు రవ్వ తీసుకున్నామో దానికి 3 కప్పులుగా వాటర్ అనేది పోసుకోవాలి. 1 కప్పు రవ్వకి 2 కప్పుల షుగర్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా షుగర్ సరిపోతుంది. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి 1 కప్ అయితే సరిపోతుంది. నేను 1 కప్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా షుగర్ వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఫుడ్ కలర్ అనేది ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ అనేది కాస్త వేసుకోవాలి. దీంట్లో వేసుకొని మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కదుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఒక పొంగు అయితే రానివ్వాలి, అంటే తెరులుతుంది కదా, ఆ టైప్లో రానిస్తే సరిపోతుంది. ఈ విధంగా తెరిలేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఈ విధంగా కదుపుకుంటూ చేసుకోవాలి. మనం కదుపుకోకపోతే గడ్డలు కట్టిపోతుంది. సో ఈ విధంగా కదుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా కదుపుకుంటూ ఉన్నామనుకోండి, ఆ రవ్వ అనేది దగ్గర పడుతుంది. సో లైట్గా గట్టిగా పడేంత వరకు ఉంచకూడదు, ఈ విధంగా సరిపోతుంది. కాస్త జోరుగా ఉన్నప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసుకొని కాస్త నెయ్యి అనేది వేసుకున్నామంటే అది అడుగు అనేది మాడకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆరిపోతుంది కదా, అప్పుడు మనము బాల్స్ లాగా తయారు చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క బాల్కి ఒక్కొక్క కాజు పెట్టుకున్నట్టు తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా రౌండ్ రౌండ్గా చేసేస్తే చాలా టేస్టీగా ఉండే లడ్డూలు అనేది ప్రిపేర్ అయిపోతుంది. నేను ఒక చిన్న కప్లో వేసాను, ఒకే ఒక కప్కి రవ్వ వేసాను. నాకైతే 10 లడ్డూల దాకా వచ్చాయి. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని నిదానంగా చేసుకోండి. దీంట్లో పాలు వేయలేదు, ఏమీ లేదు, సూపర్ టేస్టీగా వస్తుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది నేను చెప్పిన కొలతల్లో వేసుకుంటే. ఒక్కొక్క లడ్డూకి ఒక్కొక్క కాజు పెట్టుకొని తింటుంటే మోతీచూరిని మించిపోతుందండి ఈ లడ్డూలు. సో ఒక 4 అనేది తీసి నేను దేవుడికి సపరేట్గా పెట్టేశాను, ఇవన్నీ ఇంట్లోకి. సో విధంగా వన్ బై వన్గా చేసుకుంటూ ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాం అనుకోండి. దానిపైన కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, ఆ కొబ్బరి పౌడర్ని మనం గార్నిష్ టైప్లో ఈ విధంగా చల్లేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఒక్కొక్క ఉండ్రానికి కూడా మీరు పౌడర్ అనేది ఫుల్గా పూసేయచ్చు. ఈ విధంగా మొత్తానికి కొబ్బరి పౌడర్ యాడ్ చేసామనుకోండి, ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.